వీళ్ళు మోండాలు అమ్ముకుంటుండ్రు పాపం. చాలా ఎప్పటి నుంచో పండ్లు గిళ్ళు పెట్టుకొని ఇదే.
ఓ ముప్పై ఏళ్ళు అమ్మ మేము అమ్మ బట్టి మాకేం ఫలితం లేదు, ఏం సుఖం లేదు. ఎండ కాదు, వాన కాదు, ధూళి కాదు, దుగ్గ కాదు.
ఉమ్,
చేసుకున్న కొడుకులు చక్కగా లేరు, చేసుకున్న మొగుడు కాశికాంది అన్నట్టుగా మేము కూటికి అన్నట్టున్నాం అమ్మ.
అదే. ఆ, మరి ఎట్లా ముప్పై ఏళ్ళ నుంచి పండ్లే అమ్ముతుర్రా?
ఏం చేయాలి? ఇదే అమ్ముతున్నాం బిడ్డ, ముసలోళ్ళమైన బిడ్డ అమ్మే అమ్మి.
ఆ, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని ఇస్తుంది కదా, చేసుకున్నావా?
మాకేం లేదు, రెండు వేల పింఛన్ తప్పించి ఇంకోటి ఏం లేదు బిడ్డ.
అంటే నువ్వు అప్లై చేసుకుంటే వస్తుంది. మీ ఏరియాలో రాసుకొని వస్తారు వాళ్ళందరూ.
అప్లై చేయాలి.
కా- అన్ని మీకు ఇల్లు లేకున్నా ఏదున్నా కానీ వాళ్ళు తప్పకుండా ఇస్తారు, చాలా ఇస్తారు.
ఇస్తారా?
ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఇప్పుడు ఇందిరాగాంధీ అప్పుడు ఎట్లా మనకు మంచి ఆ ఇందిరమ్మ చేసిందే ఇవి మళ్ళీ చేస్తుంది.
ఇందిరా ఇందిరమ్మ చేసింది. చేస్తుందా?
ఆ చేస్తుంది.
చెయ్యని చెయ్యని వాళ్ళు చూస్తాడా సారు?
అదే ఇట్లా. ఆ మరి చూడరా మీ బాధలు?
మా బాధలా సారు, సుడు సారు, మా కష్టాలు కడతీరుతున్నాయినా నువ్వు వచ్చినావు తండ్రి, చెయ్యాలని అయినా సారు.
అవుతుంది అవుతుంది. అప్పుడు ఇందిరమ్మ ఆమెలో మనం ఎంత బాగు
చేసింది ఇందిరమ్మ సలా బతికామ యాలపొద్దుగా చంపారు కానీ.
ఆ మళ్ళా ఆమె అలా కోడలు వచ్చింది కదా ఇప్పుడు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చేస్తుర్రు.
అవునంట. వచ్చిర్రు కానీ ఆమె చేసినట్టు చేస్తే చాలు ఈయన.
చేస్తారు చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తారు మన ముఖ్యమంత్రి. మళ్ళా సీతమ్మ కూడా మంత్రి అన్నమాట ఆమె.
చెయ్యాలమ్మా. సీతమ్మ అక్కడ వచ్చింది, మేడారంలో వచ్చింది సీతమ్మ, చూసినాం మేడారం.
ఆ మన ఆ ఇక్కడంతా ఆమె
ఇక్కడ చూడలేమని మేడారం చూసినాం ఆమె సీతమ్మను.
ఇప్పుడు కష్టం పడిన ఆమె మనకు తప్పకుండా చేస్తుంది.
చెయ్యాలమ్మా, చేస్తే చాలు, కాదు ఒకటే కావాలని కోరేది.
ఆ ఎందుకో నమ్మకం మీద చూస్తున్నారు వీళ్ళిద్దరు బాధలతోని ఇలా ఒక్కొక్కరు జరపాల. నువ్వు చెప్పమ్మా, రా.
నాకే
నువ్వెన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇక్కడ?
మేము ఒక్కటే ఒక్కటే ఒక్క తాడున్నావు పార్సగుట్ట మాది.
ఒకటేనా? ఒకటే దగ్గర ఉంటారా? ఇంకా వీళ్ళు వీళ్ళు మరి ఇల్లుందా? అన్ని రాసుకున్నావా? అప్లై చేసుకున్నావా?
రాస్తారు మా వాళ్ళు, రాపిస్తారు.
మీ వాళ్ళు రాపించుకున్నారా? ఆ, ఇప్పుడు నీకు రెండు వేలు పింఛన్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఇప్పుడు ఇంకా రెండు వేలు వేస్తుంది కా- కాంగ్రెస్ ప్రభుత్వం. కొంచెం టైం తీసుకుంటుంది, మొన్న మొన్నే
కానీ కానీ
కానీ
వచ్చింది కదా.
చేసినా సారిస్తాను.
అట్లా అట్లా వస్తే రాపిస్తారు మా పిల్లలు,
ఆ
గిరాకులు లేవు, ఏం లేవు, కూర్చున్నాం.
రాపిస్తారు, లేకపోతే మేము పోయి రాసుకుంటాం.
అమ్మ పండు.
ఆ, రాస్ వస్తుంది. అదే ఏం మీ బాధలు లేవు, ఇప్పుడు కష్టాలన్నీ తీర్చేసారు. సరే అమ్మా, జై కాంగ్రెస్, జై తెలంగాణ.